Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఉంటే రమేష్ చంద్ర, పర్కాల్. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇనుగాల వెంకటరామిరెడ్డిని నియమించిన సంగతి తెలిసిందే. దీంతో గురువారం హన్మకొండ జిల్లా పరకాల మున్సిపల్ పట్టణ 18వ వార్డు అధ్యక్షుడు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పసుల శ్రీనివాస్, ఒంటేరు కుమార్, బొచ్చు వినోద్ కుమార్తో కలిసి ఇనుగాల వెంకటరామిరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకే అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ పార్టీని మున్ముందు రోజుల్లో పెద్ద ఎత్తున బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగాలని శ్రీనివాస్ కుమార్ ఇన్గాలను కోరారు. జిల్లాకు పార్టీ కొత్త అధ్యక్షులు ఇనుగాల నియామకం కావడంతో మర్యాదపూర్వకంగా కలిసి శుభాభినందనాలు తెలిపామన్నారు. డీసీసీ జిల్లా అధ్యక్షులు, వరంగల్ కూడా చైర్మన్ మరియు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని ఎన్నికల్లో విజయఢంకా మోగిస్తుందని ఆకాంక్షించారు.